వరుణ్ లోహితకు తనకు పెళ్లి ఫిక్స్ చేస్తున్నారని చెప్పాలనుకోవడం, మధు మ్యాడీని ప్రేమిస్తుందని మధు తల్లిదండ్రులకు తెలిసిపోవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మ్యాడీ మధుని డ్రాప్ చేయడానికి ఒప్పుకుంటాడు. కానీ రివర్స్లో కూర్చోమని చెప్తాడు. లోహిత మొత్తం చూసి వాళ్లని ఫాలో అవుతుంది. మ్యాడీ స్పీడుగా వెళ్లడంతో మధు బైక్ ఆపమని గోల చేస్తుంది. మ్యాడీ జాకెట్ అడిగి దాన్ని ఇద్దరి నడుములకు కట్టుకుంటుంది. మ్యాడీ వాళ్లు వేరే రూట్లో వెళ్లడంతో లోహిత ఎటు వెళ్లారా అనుకుంటుంది. ఇంతలో లోహితకు వరుణ్ కాల్ చేస్తాడు. వరుణ్ లోహితతో కంగారుగా మాట్లాడుతూ, కలుద్దామన్నావు కదా, కాఫీ షాప్కొస్తున్నా, నువ్వొచ్చేయ్ అనంటాడు. లోహిత వెళ్లిపోతుంది. స్వప్న చిన్ని ఇంటికొస్తుంది. మ్యాడీ బైక్ చూసి మ్యాడీని కాఫీ షాప్కి తీసుకువెళ్లమని చెప్తే ఇక్కడికి తీసుకొచ్చిందేంటా అని అనుకుంటుంది. చంటి మ్యాడీకి జామాకులో చింతపండు ఉప్పు కారం కలిపి ఇస్తాడు, విలేజ్ పాన్ అంటూ. మ్యాడీ తిని సూపర్ అనంటాడు. మధు స్వప్న దగ్గరికెళ్లి మ్యాడీకి నీ లవ్ మ్యాటర్ చెప్పావా అంటే లేదు అంటుంది. మ్యాడీని కాఫీ షాప్కి తీసుకెళ్లి లవ్ గురించి చెప్తావనుకుంటే ఇలా చేశావేంటే అనంటుంది. చెప్పాలనుకున్నాను, కానీ నేను ముందు నా ప్రేమ విషయం మా అమ్మా నాన్నలకు చెప్పాలి అనుకున్నాను, వాళ్లకు చెప్పిన తర్వాతే మ్యాడీకి చెప్తాను అనంటుంది. స్వప్న షాక్ అయిపోతుంది. ఏంటే నువ్వు అనంటుంది. ఇంతలో మధు తల్లిదండ్రులు అక్కడికొచ్చి మొత్తం వినేస్తారు. సుబ్బు స్వరూప సీరియస్గా రావడంతో మధు కంగారు పడుతుంది. కాని స్వరూప మధుని హగ్ చేసుకుని, నా బంగారం, ఈ రోజుల్లో ప్రేమించిన వాడితో పారిపోయిన సంగతి ఎవరో చెప్తే తల్లిదండ్రులకు తెలుస్తుంది. కాని నువ్వు మాకు అంత గౌరవం ఇచ్చి నీ ప్రేమ సంగతి కూడా మాకు చెప్పాలనుకున్నావంటే అమ్మా నాన్నలుగా మేం గెలిచినట్లే అనంటుంది. సుబ్బు కూడా మధుతో, ఒకసారి నీ మాట కాదని నేను తప్పు చేశాను, ఇప్పుడా తప్పు చేయను, నీకు నీ ప్రేమకు తోడుగా మేముంటాం అనంటారు. మధు ఎగిరి గంతేస్తుంది. స్వప్న పసుపు రంగు డ్రెస్ తీసి మధుకిచ్చి, నీ ఫేవరెట్ కలర్, ఈ డ్రెస్లో మ్యాడీ చూస్తే ఇక అంతే, ఈ డ్రెస్ వేసుకుని వెళ్లి ప్రపోజ్ చేయి అనంటుంది. మరోవైపు వరుణ్ కాఫీ షాప్లో లోహిత కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. ఇంతలో లోహిత వస్తుంది. వరుణ్ దగ్గరకు లోహిత వెళ్లి హాయ్ చెప్పి హగ్గిస్తుంది. వరుణ్ డల్లుగా ఉంటాడు. ఇక మ్యాడీ గురించి లోహిత అడిగితే మధుని డ్రాప్ చేసి వస్తానన్నాడు అని వరుణ్ అంటాడు. లోహిత తనకు చాలా హ్యాపీగా ఉందని, గోవాలో ఎంగేజ్మెంట్, లండన్లో డెస్టినేషన్ వెడ్డింగ్, ప్యారిస్లో హనీమూన్ అని మన పెళ్లి వండర్లా జరగాలి అనంటుంది. మీ అమ్మ వాళ్ళు ఒప్పుకుంటారా అని వరుణ్ అడిగితే వాళ్లు నా పర్సనల్ మ్యాటర్స్ గురించి నన్ను ఫోర్స్ చేయరు అనంటుంది. వరుణ్ మనసులో ఇంట్లో వాళ్లు తనకు మ్యాచ్ ఫిక్స్ చేస్తున్నారని చెప్పాలనుకుంటాడు. ఇక మధు పసుపు రంగు డ్రెస్సులో రావడంతో స్వప్నతో మ్యాడీ మొదటిసారి విజిల్ వెయ్యాలనుంది, కాని రాదే అనంటాడు. అందుకు స్వప్న నాకొచ్చు, నేను వేస్తా, నువ్వు కవర్ చెయ్యి అనంటుంది. మధు రాగానే ఇద్దరూ విజిల్ వేస్తారు. సూపర్గా ఉన్నావు అనంటాడు మహి. ఇక మధు తనను కాఫీ షాప్కి తీసుకువెళ్లమని అడుగుతుంది. లోహిత వరుణ్ ఇద్దరు కాఫీ తాగుతూ ఉంటారు. మధు మహికి ప్రపోజ్ చేసిందేమో అని లోహిత తెగ టెన్షన్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో మహి మధు కాఫీ షాప్కొస్తారు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.